ఆర్మూర్ పట్టణ ప్రజలకు, ముఖ్యంగా మహిళలందరికీ బతుకమ్మ పండుగ మరియు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా తెలంగాణ ప్రజలందరూ ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ పండుగ. తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ పాత్ర ఎంతో విశిష్టమైనది. తెలంగాణ ఆడపడుచులు తొమ్మిది రోజుల పాటు రంగురంగుల పూలతో బతుకమ్మను తయారు చేసి బతుకమ్మ పాటలు పాడుతూ మహిళలందరూ బతుకమ్మ ఆడడం జరుగుతుంది. తర్వాత బతుకమ్మను తల మీద ఎత్తుకొని తీసుకెళ్లి ఊరేగింపుగా ఆ ఊరి చెరువు వద్ద నిమజ్జనం చేస్తారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా బతుకమ్మ పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. మరోసారి ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ బతుకమ్మ పండుగ మరియు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.